వన్ నైంటీ నైన్ రూపీస్ దగ్గర నుంచి శారీస్ అయితే ఉన్నాయండి. స్కిప్ చేయకుండా చూడండి. Seven ninety nine rupees only అండి, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మనం వచ్చేసాము Matha Padmavathi textiles కండి. ఇక్కడ నుంచి మనం రెగ్యులర్ గా వీడియోస్ అయితే చేస్తున్నాం. మంచి రెస్పాన్స్ వస్తుంది. అన్ని శారీస్ అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే ఇస్తారండి. రీసేలర్స్ కి అలాగే సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి కూడా మంచి ప్రైస్ కి అయితే ఇస్తారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీ కొరియర్ అయితే తెప్పించుకోవచ్చు. ఇప్పుడైతే మనం కొన్ని శారీస్ అయితే చూద్దాము. యానివర్సరీ సందర్భంగా మంచి ఆఫర్ ప్రైస్లో శారీస్ అయితే ఉన్నాయి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి శారీస్ రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. ఫస్ట్ అయితే మనము పట్టు శారీస్ చూద్దామండి. పట్టు శారీస్ అయితే మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇది చూడండి, చిన్న చిన్న సూక్ష్మ లోపాలు గల శారీస్ అన్నమాట. పట్టు శారీస్ కాకపోతే ఉండొచ్చు ఉండకపోవచ్చు, బట్ ఉంటాయనే తీసుకోండి. ఇలా అండి, ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. చాలా బాగుంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మనకి ఇప్పుడు ఈ రోజు ఇస్తున్న ప్రైస్కి అయితే ఈ శారీస్ రావండి ఖచ్చితంగా. యానివర్సరీ సేల్ సందర్భంగా మాత్రమే మనకి ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ఒకసారి చూడొచ్చు, శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ శారీ ప్రైస్ కూడా చెప్పేస్తున్నాను, seven ninety nine rupees only అండి, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి పళ్ళు చూసారు కదా. అండ్ బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్లోనే ఉంటుంది. ఇదిగోండి, ఇటువైపు వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. సో వీటిలో ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి. మనకి ఎప్పటి వరకు అనేది ఏంటంటే ఎంతసేపు ఉంటాయి అనేది చెప్పలేము, ఎందుకంటే ఏడు వందల తొంభై తొమ్మిదిలో వస్తున్నాయి కాబట్టి త్వరగా అయిపోవచ్చు. శారీ చూస్తున్నామండి. ఇది వచ్చి మార్ష్మెలో శారీ, మనకి కంచి బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంటాయండి లుకింగ్ అయితే. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఈ వీడియోలో ఏంటంటే వన్ నైంటీ నైన్ రూపీస్ దగ్గర నుంచి శారీస్ అయితే ఉన్నాయండి. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. మన షాప్ Address డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి ఒక సైడ్ కార్నర్లో చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకో సైడ్ వచ్చేసి సుగంధి వాటర్ షాప్ వస్తుందండి. ఆ సుగంధి వాటర్ షాప్ లైన్లో మన seventh building Matha Padmavathi textiles. And ఇవాల్టి వీడియోలో మన షాప్ యానివర్సరీ సందర్భంగా మనం కస్టమర్స్కి అయితే మంచి మంచి ఐటమ్ని కస్టమర్స్కి ఆఫర్ రేంజ్లో ఇవ్వడానికి తీసుకొచ్చాము. ఫస్ట్ టైం ధర్మవరం పట్టు శారీస్, ఇదంతా వీవింగ్ మిస్టేక్ అన్న ఐటెంలో వచ్చిందండి.
ఓకే.
నేను స్టార్టింగే చెప్పేస్తాను, ఏమైనా ఫాల్ట్ ఏమైనా ఉంటా ఏమైనా క్లియర్గా మనం అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాము. టూ బేల్స్ అయితే రెడీగా స్టాక్ అయితే రెడీగా ఉంది.
ఓకే.
మీకైతే క్లియర్ కట్గా ఓపెన్ చేసి చూపించేస్తాను. ఓవరాల్గా ఒక సిక్స్టీ శారీస్ దాకా నా దగ్గర అయితే రెడీగా స్టాక్ అయితే ఉంది మేడం. చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఓకే.
మేడం ఐటమ్ మీకు క్లియర్గా నేనైతే ఓపెన్ చేసి చూపించేస్తాను చూడండి.
ఏం శారీస్ అన్నారండి?
ధర్మవరం పట్టు శారీస్ అండి.
ధర్మవరం పట్టు. వీవింగ్ మిస్టేకా?
అవును మేడం, సూక్ష్మ లోపాలు.
ఓకే. సో కలెక్షన్ చూసేద్దామండి. ఫస్ట్ వచ్చేసి ట్రెడిషనల్ కలర్ గ్రీన్, సిల్వర్ వీవింగ్తో వచ్చింది.
ఇదిగోండి మేడం,
ఇది కూడా silver weaving and gold border.
Big border.
Wow, క్రీమ్కి మెరూన్.
ఇదిగోండి క్రీమ్కి మెరూన్. ఇది మనకి తలంబరాల శారీ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది మేడం.
బాగుందండి, చాలా బాగుంది.
ఇదిగోండి మేడం,
పింక్,
ఇదిగోండి.
గ్రీన్, పికాక్ బ్లూ వచ్చిందండి బార్డరు.
ఇది అంతా ఇది ఐటమ్ ఏదైనా సరే మనకి బాగా హై రేంజ్ అండి.
నెక్స్ట్ ఇది ఆనియన్ పింక్.
పద్దెనిమిది వందల నుంచి రెండున్నర వెయ్యి మధ్యలో ఉండే ఐటమ్, మొత్తం కాస్ట్లీ ఐటమ్ అండి.
ఓకే, ఒక సిక్స్టీ శారీస్ వరకు వచ్చాయండి.
ఇదిగోండి మేడం,
బాగుందండి. ఓకే, బోర్డర్ కూడా డార్క్గా ఉంది చక్కగా. ఇప్పుడు ఎంత అండి ఇది ప్రైస్?
ఏ శారీ అయినా తీసుకోండి, మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి seven ninety nine rupees only.
అవునా? Okay, seven ninety nine.
అవును madam, Seven ninety nine.
చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో వచ్చినాయండి.
మనకి క్రీమ్లోనే ఈ తలంబరాల పట్టు శారీస్లోనే మనకి త్రీ వేరియంట్స్ అయితే వచ్చేసింది.
ఓకే, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇదిగోండి, ఇదైతే కాస్ట్లీ ఐటమ్ మేడం.
బాగుందండి.
ఇది కూడా మనం అదే బడ్జెట్లో కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నాము.
చాలా మంచి ఆఫర్ అండి. చాలా బాగున్నాయి saris. Only seven ninety nine.
కంప్లీట్గా white
ఎన్ని రోజులండి ఆఫర్?
మేడం. నేను ఇచ్చే ఆఫర్ అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ దాకా ఇస్తున్నా, కానీ నాకు తెలిసి ఈ స్టాక్ అంతా రేపే అయిపోతుంది.
ఎప్పటి వరకు ఉంటే అప్పటి వరకు.
రేపే అయిపోతుందండి.
అవును,
రేపు గట్టిగా ఒక రెండు గంటలు కూడా ఎక్కువ ఈ ఐటమ్కి.
ప్రైస్ తక్కువ కదా, త్వరగా అయిపోవచ్చండి. సో విజిట్ చేయండి ఎవరైనా. ఆన్లైన్ ఉంది కదండి వీటికి?
ఆన్లైన్ ఉంది మేడం.
ఓకే, ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చండి. రీజనబుల్ కాస్ట్లో వస్తుంది. Only seven ninety nine rupees.
మూడు వందలు
అబ్బా, భలే మెరుస్తుందండి.
మూడు వందలు చిన్నదని చెప్పాను.
నెక్స్ట్
ఆయన వస్తే ఏం మాట్లాడతారు?
వీవింగ్ మిస్టేక్ అంటే ఎలా అంటే ఇక్కడ చిన్నగా కనిపిస్తుంది, చూపిస్తున్నానండి. ఇలా అండి, చిన్న చిన్ని రావచ్చు రాకపోవచ్చు.
ఇదిగోండి మేడం, ఇది వచ్చి మూడు కమ్ములు పట్టు శారీ అండి, కాంట్రాస్ట్ బార్డర్. మనకి ఈ ఐటమ్ కూడా మనకి సేమ్ ప్రైసెస్లో అయితే రావడం జరుగుతుందండి.
ఓకే,
లేదా మీరు పని చేయరా?
ఇదిగోండి మేడం.
గ్రీన్. హ్మ్.
అండ్ ఇంకొక బేల్ కూడా నేనైతే ఓపెన్ చేసి క్లియర్గా వీడియో అయితే షేర్ చేస్తాను మేడం కస్టమర్స్కి.
ఓకే.
గ్రే కలర్
నెక్స్ట్ బేల్ అండి. ఇవి కూడా సేమ్ అండి, పట్టు శారీసేనా?
అవును మేడం.
ఓకే. వీటిలోనే ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. సెకండ్ బేల్ కూడా ఓపెన్ చేస్తున్నారు, చూద్దాము.
ఇదిగోండి మేడం, ఇందులో అయితే మీనా ఐటమ్ కూడా వచ్చింది చూడండి.
డిజైన్స్ మారుతున్నాయా? హ్మ్. అవును. ఓకే. అండ్ డిఫరెంట్ డిజైన్స్ అండి. దానిలో ఒక చార్ట్, దీనిలో ఒక చార్ట్ అయితే వచ్చింది.
అన్నీ మిక్స్లో వస్తాయండి
హ్మ్.
చూడు, సరిపోద్దాం. రెడ్ ఉంది చూడమ్మా బ్లౌజ్.
బాగున్నాయండి Colours.
madam. Super combination, lavender
బాగుంది. హ్మ్.
lavender with red border,
Red border.
baby pink.
హ్మ్.
ఇవన్నీ అయిపోయినాయి అమ్మ, బ్లౌజుల కోసం తీసాను. ఇది సరిపోద్దాం చూడమ్మా. దీని బ్లౌజ్ తీరా.
చాలా మైనర్గా వస్తుందండి, వీవింగ్ మిస్టేక్ కూడా ఎక్కువ రాదు, అది కూడా చెప్పేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
సూక్ష్మ లోపాలు అంటారు కదా, అట్లా అయితే రావడం జరుగుతుందండి ఐటమ్.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది మీదమ్మా, లోపల పెట్టుకుని.
లైట్ ఆరెంజ్ అండి ఇది. ఇది వచ్చేసి గ్రీన్.
ఆహా, దాని మీద దాంట్లోనే కుట్టించుకోవాలి. నాకు బ్లౌజ్ బాగుంటుంది. ఇంక ఇవి అవి ఉన్నాయి బ్లౌజులు.
కలర్ బాగుందండి, fancy colour.
ఇది
And gold and maroon.
ఇంకేమున్నాయి చూడు, ఏమన్నా సరిపోతాయి.
ఇది మన స్టోర్లోనే థర్టీన్ ఫిఫ్టీ సేల్ చేసిందండి.
అరే నాన్న, ఒకసారి చూడండి రా, చీరలు తీసుకుంటున్నా.
సిల్వర్ వీవింగ్తో వచ్చిందండి మొత్తం.
ఇది కూడా మెయిన్ ఐటమ్ మేడం.
బాగుందండి. Okay. Next grey colour,
blue వేసుకో, Blue వేసుకో.
pink.
ఇదిగోండి మేడం. మేడం బరువే లేదు, బాగా లైట్ వెయిట్ అయితే మనకి ఈ ఐటమ్ వస్తుందండి.
చాలా బాగుందండి colour. Only seven ninety nine rupees అండి, స్టాక్ ఉన్నంత వరకే.
ఇదిగోండి మేడం, చాలా స్మూత్నెస్ వస్తుంది. డిజైన్స్ కూడా న్యూ డిజైన్స్ అండి. హెవీ ఐటమ్ ఇదంతా.
అవును.
శారీ కూడా చాలా మెత్తగా వస్తుంది.
నేనైతే కస్టమర్స్కి చాలా క్లియర్గా అయితే షేర్ చేస్తున్నానండి.
ఓకే.
ఓన్లీ లిమిటెడ్ స్టాక్, పది పీసులు పదిహేను పీసులు తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ఆఫర్ అయితే ఉంటుంది.
హుహు.
Christmas special white, new year స్పెషల్గా వైట్ కూడా మన దగ్గర అయితే స్టాక్ రెడీగా ఉందండి.
హ్మ్. అవును. హ్మ్.
ఎవరికి ఎంత క్వాంటిటీలో ఐటమ్ కావాలి అన్నా చక్కగా మెసేజ్ చేయండి, మంచి మంచి ఐటమ్ పొందండి.
హ్మ్. ఓకే.
ప్యూర్లీ రీసెలర్స్ కోసం అయితే మనం మంచి ఐటమ్ కస్టమర్స్కి అందజేస్తున్నాం మేడం. ఒక టూ శారీస్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి, అసలు వీవింగ్ మిస్టేక్ ఎక్కడ వచ్చింది ఏంటి అని.
ఓకే. హ్మ్. హ్మ్. ఇది బార్డర్ అండి. ఇది వచ్చేసి పళ్ళు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుందండి.
హ్మ్.
చూసుకోండి మేడం, నేను క్లియర్గా అసలు నేను ధర్మవరం పట్టు చీరను అసలు ఓపెన్ చేయను.
హ్మ్.
బట్ ఏంటంటే వీవింగ్ మిస్టేక్ అని చెప్పాను కదా, మన దగ్గర అసలు ఎలా వస్తుంది ఏంటి అని చూసుకుంటారన్న క్లారిటీ కోసం నేనైతే ఓపెన్ చేశానండి.
అవును. హ్మ్. ఓకే. హ్మ్.
ఇదిగోండి మేడం, కట్ చేయండి.
కట్ చేయండి వస్తుంది కొంచెం. అది బ్లౌజా?
పళ్ళు పక్కన మనకు బ్లౌజ్ వచ్చేసిందండి.
ఓకే అండి. నెక్స్ట్ అండి ఇంకొక డిజైను.
ఇదిగోండి మేడం,
హ్మ్.
ఇది పట్టులో హెవీ క్వాలిటీ మేడం, కళ్ళనైతే షేడ్ వస్తుంది.
హ్మ్. కల్నేత షేడ్ వచ్చింది.
ఇది పళ్ళు అండ్ మనకి ఇది బ్లౌజ్ పోర్షన్ వస్తుందండి.
ఓకే. హ్మ్. బ్లౌజ్. హ్మ్.
ఇదిగోండి మేడం, ఇది ఇంకొక ఐటమ్.
నెక్స్ట్. హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్ పోర్షన్.
హ్మ్. బ్లౌజ్.
ఇది ఇంకొక ఐటమ్.
నెక్స్ట్. హ్మ్. ఇది పళ్ళు. ఇది వచ్చేసి శారీ.
ఇదిగోండి మేడం, ఇది వీవింగ్ మిస్టేక్, ఇట్లా పోగు రావడం.
హ్మ్. అదే చిన్నగా హ్మ్. ఇట్లా వస్తాయండి ఎక్కడైనా అంతే.
Blouse portion madam.
హ్మ్.
Sari with blouse మనకి ఖచ్చితంగా ఆరు ముప్పై కటింగ్ అయితే వస్తుంది. Sorry, Six metres plus అయితే వస్తుంది.
okay. Six metres. హ్మ్.
ఇదిగోండి
హ్మ్. క్రీమిష్ గోల్డ్ అండి. చాలా బాగుందండి.
ఇదిగోండి
తరంబ్రాలకు కూడా యూస్ చేయొచ్చు.
బాగా యూస్ అవుతుంది. ఇది పళ్ళు పాటు, శారీ, బ్లౌజ్.
హ్మ్. హ్మ్.
అసలు ఎక్సలెంట్ ఉంది మేడం.
ఓకే. హ్మ్.
ఈ రేంజ్లో మీకు నార్మల్ ఐటమ్ కూడా రాదు.
రాదు. అవును. లాంగ్ ఫ్రాక్స్‌కి వాటికి కస్టమైజేషన్ చాలా బాగుంటుందండి.
అండ్ ఫైనలీ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న లావెండర్ విత్ రెడ్.
చాలా బాగుందండి ఇది కూడా డిజైన్.
బర్డ్స్ డిజైన్ వచ్చిందండి. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఓకే.
మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు, శారీ. ఏ పీస్ అన్నా తీసుకోండి, సెవెన్ నైంటీ నైన్లో మనమైతే అందజేయడానికి రెడీగా ఉన్నామండి.
ఓకే.
ఈ ఆఫర్ ఇవ్వడానికి రీజన్ మన యానివర్సరీ అండ్ క్రిస్మస్ సేల్లో మనం ఈ ఐటమ్ అయితే కస్టమర్కి ఇవ్వడం.
ఓకే. కలెక్షన్ ఏంటండి?
ఇదిగోండి మేడం, లేటెస్ట్ డిజైన్స్ మేడం.
స్పేసా?
ఇది హెవీ బీడ్ వర్క్తో వస్తుంది చూడండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి.
ఓకే. వర్క్ బ్లౌజ్ వస్తుంది ఇలా.
వర్క్ బ్లౌజ్ క్యాట్లాగ్ అయితే సిక్స్ పీస్ సెట్ వస్తుందండి. Fendi fabrics.
Okay.
Single sari వచ్చి eight ninety nine. Set set తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఉంటుందండి. వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే వాళ్ళకి ఆ ప్రైస్ అయితే మనం చెప్తాము. మేడం ఈ శారీ అయితే నేను అసలు ఓపెన్ చేయను, క్లియర్గా ఇక్కడే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను చూడండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇదంతా మనకి బ్లౌజ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ బార్డర్లో లేస్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లాగా ఇది సిల్వర్తో థ్రెడ్ వర్క్ వస్తుంది సీక్వెన్స్గా, అండ్ షుగర్ క్రిస్టల్స్తో వస్తుందండి శారీ.
ఓకే.
ఇదిగోండి క్లియర్గా చూసేయండి.
ఇలా ఉంటుంది.
అండ్ బ్లౌజ్ పైన ఈ వర్కే కాకుండా స్మాల్గా బంచెస్ లాగా వస్తుందండి వర్క్.
బుటీస్ వస్తాయి.
హ్యాండ్స్ కాకుండా ఎంటైర్ బ్లౌజ్ మొత్తానికి మనకి బుటీస్తో అయితే వర్క్ రావడం జరిగింది మేడం.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
మేడం నెక్స్ట్ వచ్చేసి స్పేస్ సిల్క్, సారీ ఇది వచ్చేసి షిఫాన్ బేస్ వస్తుందండి శారీస్, డైలీ యూసేజ్.
ఓకే.
ఇదిగోండి
ఓకే.
ఇందులో వచ్చేసి సిక్స్ కలర్స్ వస్తాయి విత్ టూ డిజైన్స్. ఇది కంప్లీట్ గా మనకి సింగిల్ లైన్ తో వచ్చింది. ఇది జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా ఫ్లవర్స్ తో అయితే రావడం జరిగింది.
ఓకే.
రెండు రెండు డిజైన్స్ లో కలిపి మనకి ఎనిమిది రంగులు అయితే వస్తాయి.
ఈ రెండు డిజైన్లు.
ఆరు నుంచి ఎనిమిది రంగుల మధ్యలో వస్తుందండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు,
ఓకే.
ఐదు, ఆరు, ఏడు ఇట్లాగా అయితే మనకి కలర్స్ అయితే రావడం జరిగిందండి ఓవరాల్ గా.
ఓకే.
అండ్ బార్డర్ లో డిజైన్స్ కూడా చూడండి, ప్యారెట్ డిజైన్స్ ఇదిగోండి ఇట్లా అయితే రావడం జరుగుతుందండి.
ప్యారెట్ డిజైన్ వచ్చింది. ఇదొక డిజైన్. ఎంత అండి?
వన్ నైంటీ నైన్ రూపీస్. ఇలా బండిల్స్ టు బండిల్స్ బంచెస్ లాగా మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
అవునా?
ఇది ఓన్లీ మనకి క్రిస్మస్ అండ్ యానివర్సరీ సేల్ చెప్పాం కదా, అందువల్ల మనం ఈ ప్రైసెస్ అయితే కస్టమర్స్ కి స్పెషల్ గా అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే. ఓకే. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
నెక్స్ట్ అయితే మార్ష్ మెల్లో శారీస్ అండి.
ఓకే.
కేవలం డిజిటల్ బేస్ తో వస్తుంది. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, four forty nine rupees.
Four forty nine rupees.
ఇందులో సిక్స్ డిజైన్స్ వస్తాయి. నేను ఓన్లీ టూ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. బండిల్కి వచ్చి eight piece, minimum six piece తీసుకున్న వాళ్ళకి త్రీ నైన్టీ నైన్లో మనం ఈ ఐటమ్ అందజేస్తున్నాం మేడం.
ఓకే.
మేడం బండిల్ తీసుకున్న వాళ్ళకి అది కూడా స్పెషల్గా చెప్తున్నాము, రేపు ఒక్కరోజు మాత్రమే, రేపు ఒక్కరోజు మాత్రమే, శుక్రవారం నాడు వచ్చినా మీకు ఫోర్ నైన్టీ నైన్ పడుతుంది ఈ ఐటమ్.
రేపు ఒక్కరోజేనా?
అది కూడా క్లియర్గా చెప్పేస్తున్నాము.
క్రిస్మస్ ఆఫర్స్ అంటారా ఒకరోజు?
యానివర్సరీ సేల్ సందర్భంగా మాత్రమే నేను ఈ ఐటమ్ని ప్రతి ఒక్క కస్టమర్కి అందజేస్తున్నాము.
ఓకే.
షాపుకి విజిట్ అయితే ఇంకా బెస్ట్ మేడం. ఇంకా ఐటమ్ ఇప్పుడు అనుకోండి ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ మాత్రమే చూపిస్తాం. అదే షాపుకి విజిట్ అయితే ఇంకా number of item, number of collection అనేది కస్టమర్ చూసుకోవచ్చు.
అవును.
ఇది పళ్ళు.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
హ్మ్.
అండ్ ఇదంతా శారీ మేడం.
ఓకే.
ఇదిగోండి,
హ్మ్. ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి లోపలంతా. ఇది వచ్చేసి blouse.
with Kanchi border, sari with blouse.
హ్మ్.
Exact గా మీకు సిక్స్ ప్లస్ మీటర్స్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో డిజిటల్స్ వస్తాయి, తర్వాత ఫ్లోరల్స్ వస్తాయి, flower patterns and animal base, ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే మనం కస్టమర్స్ కి ఇవ్వడానికి రెడీగా ఉన్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ ఆఫ్ ఐటమ్ ఇస్తున్నాము, అట్లాగే ప్రైస్ కూడా ఇస్తున్నాము.
ఓకే.
ఇటువంటి మంచి ఆఫర్స్ అందరూ యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.